ఓం నమో వెంకటేశాయ. శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. స్వామి స్వయంభూగా వెలిసినటువంటి ఈ దివ్యక్షేత్రంలో స్వామి ఎర్రచందన స్వరూపుడే శంకుచక్ర గదలతోటి దేవేరులతోటి అవతరించడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామికి 7 వారాలు క్రమం తప్పకుండా దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. మన యొక్క మనోభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. అదేవిధంగా ఈరోజు శనివారం కావడం చేత ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా స్వామివారి యొక్క సుప్రభాత సేవ, తదనంతరం అర్చన, మహాలక్ష్మి మూలమంత్రపూర్వక ఐశ్వర్యలక్ష్మి హోమం, వెంకటేశ్వర హోమం, బాలభోగం తదితర కార్యక్రమాలు ముగించుకుని తెల్లవారుజాము నుంచి ఇప్పటికి కూడా అశేషమైనటువంటి భక్తజనం స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున శనివారం సందర్భంగా వేగుజాము నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలి వచ్చి గోదావరి జలస్నానం ఆచరించి అటు పిమ్మటి మొక్కుబళ్ళు తీర్చుకుని వారు ఎంచుకున్న క్యూ లైన్స్లో స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి ఉచిత ప్రసాదం స్వీకరించి అలాగే స్వామివారి నిత్యాన్నదాన పథకంలో భోజనం సంతృప్తికరంగా చేసి భక్తులందరూ కూడా చాలా సంతృప్తికరంగా స్వామివారిని దర్శించుకుని భావంతో ఇక్కడ దర్శించుకుని వెళ్ళటం జరుగుతుంది. ఈ రోజున కూడా సుమారుగా 80 నుంచి 90 వేల మధ్యలో భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. గత వారం 1116 విఐపీలు, సేవకులు, మరి ఇద్దరు చంటి పిల్లలతో తల్లికి ఉచితంగా మనం ఫ్రీ దర్శనం ఇచ్చాం. ఇవన్నీ ఒకే మార్గంలో వెళ్ళటం వల్ల అటు కొద్దిగా ఈ రష్ వల్ల రెగ్యులేట్ చేయడంలో కొంత అసహనం వ్యక్తం చేయటం, కొద్దిగా చంటి పిల్లలు నలిగిపోయే పరిస్థితి ఏర్పడినప్పుడు దాన్ని చక్కబెట్టిన తర్వాత ప్రత్యామ్నాయంగా వేరొక మార్గాన్ని ఎంచుకుని దక్షిణ ద్వారంగా సపరేట్గా ప్రత్యేకంగా వికలాంగులకి, సేవకులకి, అలాగే చంటి పిల్లల తల్లికి కూడా మరి ప్రత్యేక దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇదివరకు ఒక స్లాట్ మాత్రమే ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 2 స్లాట్లు మరి చంటి పిల్లల తల్లికి కూడా దర్శనం ఉచితంగా మనం ఏర్పాటు చేయడం వల్ల వారందరూ కూడా చాలా సౌకర్యవంతంగా స్వామివారిని దర్శించుకోవడంతో వారు కూడా చాలా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
సామాగ్రి లోపలికి అనుమతించబడవు. దీపారాధనవలసినదిగా మనవి. ఇట్లు వాడపల్లి దేవస్థానం. ఓం నమో వెంకటేశాయ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.